ఈ కలర్ చూడండి, మీకు అంటే ప్రతిసారి ఈ మోడల్లో మీకు 10 కలర్స్ వస్తాయి. ప్రతిసారి కూడా కలర్స్ డిజైన్స్ చేంజ్ అవుతూనే ఉంటుంది. అండ్ ఈ కాంబినేషన్ చూడండి, మీకు ఫ్యాబ్రిక్ మాత్రం స్మూత్ ఉంటుంది. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్. ఈ శారీస్ మీకు 100 కౌంట్ ఫ్యాబ్రిక్ విత్ శారీ అంతా కూడా మీకు orange colour with borders, 2 borders, same border వస్తుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. మీరు భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ ఎక్కువగా చూడాలనుకుంటే మన వెబ్సైట్ ఉంటుందండి, www.bhavanahandlooms.in. మీకు వెబ్సైట్లో all types of cotton sarees ఉంటుంది. ఒకసారి వెబ్సైట్ చెక్ చేసి మీరు వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఈ వీడియోలో అయితే బ్యూటిఫుల్ ప్రింటెడ్ కాటన్స్ ఉన్నాయి. ఒకసారి వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న కలెక్షన్స్ అంతా కూడా ప్యూర్ కాటన్ శారీస్ మాత్రమే చూపిస్తున్నానండి. అండ్ ఈ వీడియోలో ఫస్ట్ డిజైన్ చూడండి, మీకు ఈ శారీ వచ్చేసి వన్ సైడ్ బోర్డర్, అంటే పైన బార్డర్ వచ్చేసి మీకు ఇలాగా స్మాల్ బోర్డర్ కాంబినేషన్, బాటమ్ వచ్చే బోర్డర్ అంతా కూడా ఈ శారీలో మీకు బిగ్ బోర్డర్ వస్తుంది. డిజైన్ అంతా కూడా ఈ శారీ డిజైన్ అంతా మీకు రెగ్యులర్గా యూజ్ చేసే శారీస్ కాకుండా డిఫరెంట్ ఉంటుంది. ఈ sari design crack batik with border వచ్చేసి బిగ్ బార్డర్లో ఇలాగ ప్రింట్ వస్తుంది. శారీ వచ్చేసి మీకు 80 కౌంట్ వస్తుందండి. అండ్ ఈ శారీ అంతా కూడా మీకు ఫ్యాబ్రిక్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అంటే మీకు వచ్చినప్పుడు శారీ సాఫ్ట్ ఉంటుంది. బై వాష్ చేస్తుంటే శారీ మాత్రం స్మూత్గా వస్తుందండి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్స్ 80 సెంటీమీటర్స్ ఇలాగ బ్లౌజ్ వస్తుంది. అండ్ పైచింగ్ చూపిస్తాను ఈ శారీకి. సో పైచింగ్ 1 మీటర్ వరకు డిజైన్ ఇలాగా. వీటి ప్రైజెస్ 640 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ మోడల్స్లో కలర్స్ చూద్దామండి. ఈ కలర్ చూడండి, మీకంటే ప్రతిసారి ఈ మోడల్లో మీకు 10 కలర్స్ వస్తాయి. ప్రతిసారి కూడా కలర్స్ డిజైన్స్ చేంజ్ అవుతూనే ఉంటుంది. అండ్ ఈ కాంబినేషన్ చూడండి, మీకు ఫ్యాబ్రిక్ మాత్రం స్మూత్ ఉంటుంది, చాలా స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్. వాష్ చేసే కొద్దీ మీకు సాఫ్ట్నెస్ వస్తుందండి. అండ్ ఇలాగ ఈ కాంబినేషన్ అండ్ బ్లౌజ్ కూడా మీకు చాలా మంచిగా ఉన్నాయి. హ్యాండ్స్కి సింపుల్గా మీకు ఇలాగ బార్డర్ ఇచ్చి సో చాలా చాలా బాగుంది ఈ కాంబినేషన్. మెయిన్గా మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. డిజైన్ కూడా చాలా బాగున్నాయండి. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో క్లియర్గా చూస్తామన్నా మీకు ఫొటోస్ కూడా పంపిస్తాము. మీరు ఫొటోస్ చెక్ చేసి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైట్ చెంగు చూడండి, ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. సో ఈ కాంబినేషన్ కూడా ఇవన్నీ మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారండి. ఈ వీడియోలో చూపించే కలెక్షనే కాదు, ఎస్టర్డే కూడా మీకు digital printed office wear cotton sarees చూపించాము. ఆ కలెక్షన్ కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఒకవేళ మీకు ఆ శారీస్ కావాలన్నా కానీ మాకు మెసేజ్ చేసి మీరు ఆ కలెక్షన్ చెక్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది.
అండ్ మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నా అండి, ఈ కలెక్షనే కాదండి, వీడియోలో చూపించే శారీసే కాదు, భావన హ్యాండ్లూమ్స్లో మీకు all types of cotton sarees like printed sarees నుంచి గద్వాల్ శారీస్ వరకు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే మేము సేల్ చేస్తామండి. మీకు కాటన్ శారీస్ కొనాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మా షాప్ విజిట్ చేయండి, లేదా సో మా యూట్యూబ్ నుంచి కానీ వెబ్సైట్ నుంచి కానీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇందులోనే ఇంకొక beautiful black and grey combination design చూడండి. సో ఇందులో కొన్ని కలర్స్ వీడియోలో చూపించేవి ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. చాలామందికి అవే శారీస్ నచ్చి అడగడం వలన స్టాక్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో మీరు వీడియో చూస్తున్నప్పుడే మీకు శారీ నచ్చితే వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. పైచింగ్లా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్. సో కలర్స్ కూడా మీకు ఎప్పుడు రెగ్యులర్గా యూజ్ చేసే కలర్స్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి ఈ sarees. Colours combinations, prints, designs అన్నీ కూడా చాలా కొత్తగా ఉంది. సో మీరు కాటన్ శారీస్లో కొంచెం కొత్తగా ట్రై చేయాలంటే ఈ శారీస్ మంచిగా మీరు ఆప్ట్ చేయొచ్చు. అండ్ పైచింగ్ ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ అన్నీ మీకు 80 కౌంట్ ఫ్యాబ్రిక్ అండి. అండ్ వెయిట్ మాత్రం చాలా తక్కువ వెయిట్ ఉంటుంది, వెయిట్ మాత్రం ఉండదు శారీ. ఆల్ ఓవర్ ఇండియాలో మీరు ఎక్కడి నుంచి శారీ ఆర్డర్ ప్లేస్ చేసినా మీకు ఫ్రీ షిప్పింగ్కి మాత్రమే శారీ వస్తుంది. ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ ఏమీ ఉండవండి. పైచింగ్ ఇలా వస్తుంది. And classical mango yellow colour combination, mango yellow with green colour border కాంబినేషన్లో ఈ కలర్ వచ్చింది. సో చాలా బాగుంది ఈ కలర్ కూడా. అండ్ బ్లౌజ్ చూడండి. So blouse 80 centimetres combination. And పైచింగ్ కూడా చాలా బాగున్నాయండి. ప్రతి శారీలో మీకు పైచింగ్ వచ్చేసి హైలైట్గా ఇచ్చారు, ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో మీకు గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది ఈ శారీ. ఈ మోడల్లో లాస్ట్ కలర్. అండ్ బ్లౌజ్ చూస్తే బ్లౌజ్ ఇలా వచ్చింది. అండ్ ఇవన్నీ మీకు 5.50 మీటర్స్ లెంత్ కన్ఫామ్ ఉంటుంది. వీటి ప్రైజెస్ 640 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ కలెక్షన్. ఈ శారీస్ మీకు 100 కౌంట్ ఫ్యాబ్రిక్ విత్ శారీ అంతా కూడా మీకు orange colour with borders, 2 borders, same border వస్తుంది. మొత్తం శారీలో కనిపించేది మీకు డిజిటల్ ప్రింట్ శారీ అండి. అండ్ వీటిలో బ్లౌజెస్ కూడా 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ చూడండి. మొత్తం ఆల్ ఓవర్ ప్రింటెడ్ డిజైన్ వచ్చింది. 80 సెంటీమీటర్స్ కన్ఫామ్ ఉంటుంది. అండ్ పైచింగ్ చూపిస్తాను. 1 మీటర్ వరకు కూడా డిజైన్ చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంది మీకు ఈ శారీ ప్రింట్ అంతా. వీటి ప్రైజెస్ 620 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ శారీస్ కొరియర్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్స్ చేసిన ప్రతి శారీ మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. మీ షిప్పింగ్ లొకేషన్స్ బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది మా మెయిన్ ప్రియారిటీ అండి.
అండ్ ఇంకొక beautiful so pink colour combination sari చాలా బాగుందండి ఈ కాంబినేషన్ కూడా. మెయిన్గా ఇవన్నీ మీకు 620 రూపీస్కే ఫ్రీ షిప్పింగ్కి వస్తుంది. ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ ఏమీ ఉండవు. భావన హ్యాండ్లూమ్స్లో మీకు ప్రతి కలెక్షన్ కూడా కాటన్ శారీస్లోనే మేము ఎప్పుడూ చూపిస్తామండి. పైచింగ్లో వస్తుంది. అండ్ మా షాప్కి దగ్గరలో కనుక మీరు నియరెస్ట్ లొకేషన్స్లో ఉంటే ఖచ్చితంగా మా షాప్ ఒకసారి విజిట్ చేయండి. Shop address, Google Maps link మీకు డిస్క్రిప్షన్లో ఉంది. లేదా మా వాట్సాప్కి మెసేజ్ చేస్తే మీకు గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా సెండ్ చేస్తాము, మీరు చెక్ చేయొచ్చు. ఖచ్చితంగా ఒకసారి షాప్ విజిట్ చేసి మీరు కలెక్షన్ అంతా కూడా చెక్ చేయొచ్చు. అండ్ ఇంకొక క్లాసిక్ కలర్, సో ఈ కాంబినేషన్ కూడా కొంచెం డార్క్ రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. మెయిన్గా ప్రింట్ అనేది శారీస్లో వచ్చే ప్రింట్ చాలా న్యాచురల్గా ఉందండి. సో చాలా బాగున్నాయి. అండ్ పైచింగ్ చూపిస్తాను. సో ఇలా వస్తుందండి. చాలామంది శారీస్ మాకు నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏంటి, పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్ చేసిన తర్వాత శారీస్ మీకు సెండ్ చేస్తాము. అండ్ ఇంకొక classical pink colour sari. So pink, classical pink చాలామంది ఇష్టపడే కాంబినేషన్ ఇది కూడా. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి ఇలా వస్తుంది. అండ్ పైచింగ్ మీకు ఇలా ఉంటుంది. ఇప్పుడు వస్తున్న సమ్మర్ సీజన్స్కి చాలా పర్ఫెక్ట్ శారీస్. అండ్ ఈ కలర్ కూడా చూడండి, కొంచెం డార్క్ కలర్ వచ్చింది. ఈ మోడల్ మాత్రం మీకు డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా కలర్స్ పోవడం అంటూ ఉండదండి. ఇవి కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful combination. So ఈ కాంబినేషన్ మీకు కనకాంబరం కలర్ కాంబినేషన్ వచ్చింది. Blouse 80 centimetres blouse. And మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను, మన వెబ్సైట్ చెక్ చేయండి, భావనా హ్యాండ్లూమ్స్ వెబ్సైట్. మీకు ఇంకా మంచి కలెక్షన్స్ వెబ్సైట్లో కూడా ఉంటుంది. మీరు వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీటి price 620 free shipping. Thanks for watching.